నమస్తే, నేను మీ Dr. Suri Raghuram. స్త్రీ పురుషుల్లో, అందులో ముఖ్యంగా స్త్రీలలో అందాన్ని పెంచే, ఆకర్షణీయంగా కనిపించగలిగేలా చేసే ఒక కీలకమైన పార్ట్ పెదాలు. పెదాలు బాగుంటే అసలు ఆ అమ్మాయిని అలా చూస్తూ ఉండాలనిపిస్తూ ఉంటుంది. సో ఇంత అందమైన పెదాలు దురదృష్టవశాత్తు అనేక కారణాల వల్ల జీవం కోల్పోయి నల్లగా మారిపోవడం, పగుళ్ళు రావడం, అలాగే దానికి ఆకర్షణీయత కోల్పోయి ఎండిపోయినట్టు కనిపిస్తూ ఉండడం, ఇవి చాలామంది అమ్మాయిల్ని బాధ పెడుతూ ఉంటాయి. పెదాలు చాలా కీలకమైన భాగం. అమ్మాయి ఎంత బాగున్నా, శారీరకంగా చూడ్డానికి ఎంత చక్కటి సౌష్ఠవం ఉన్నా కూడా పెదాలు కనుక జీవం కోల్పోయి ఉంటే ఏదో వెలితిలాగా అనిపిస్తూ ఉంటుంది. సినిమాల్లో ఖచ్చితంగా పెదాలకు ఏదో ఒకటి అప్లై చేస్తూ ఉంటారు. అమ్మాయిలు అప్లై చేయడం పక్కన పెట్టండి, సినిమా హీరోలు కూడా వాళ్ళు ఆ లిప్స్టిక్లు అనేవి రాసుకుంటూ ఉంటారు. మీరు జాగ్రత్తగా గమనించండి, చాలామంది హీరోలు పెదాలు పింక్గా కనిపిస్తూ ఉంటే దానికి కారణం లిప్స్టిక్స్. ఎన్ని రకాల మేనేజ్ చేసినా, కలర్స్ వాడినా, లిప్స్టిక్స్ యూజ్ చేసినా కూడా సహజంగా అందంగా ఉండే పెదాలు ఎప్పుడూ సహజత్వమే. వాటిని తలదన్నే ఏ లిప్స్టిక్ ఈ రోజు వరకు పుట్టలేదంటే అది అతిశయోక్తి కాదు. మరి పెదాలు ఎందుకు పాడైపోతున్నాయి? చక్కగా అందంగా ఒకప్పుడు ఆ దొండపండు లాంటి కవులు వర్ణిస్తూ ఉంటారు కదా, దొండపండు లాంటి పెదాలని. అలాంటి పెదాలు ఎందుకు కోల్పోతున్నారు ఆడవాళ్ళు? వీటికి కారణాలు ఏంటి? అవి తెలుసుకుంటే సమస్య నుంచి బయటపడవచ్చు. అట్లాగే మనకి ఇంట్లో తీసుకునే కొన్నిపాటి చిన్నపాటి చిట్కాల ద్వారా కూడా పాత ఆ అందమైన పెదాలను తిరిగి పొందొచ్చు. అలాంటి చిట్కాలు ఏంటి, అటువంటి జాగ్రత్తలు ఏంటి, ఇవన్నీ కూడా వీడియో ద్వారా మనం ఈరోజు తెలుసుకుందాం. కానీ పెదాల విషయంలో గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, శరీరంలో అనేక చోట్ల మనకి స్వేద గ్రంథులు ఉంటాయి, ఆయిల్ గ్రంథులు ఉంటాయి. కానీ పెదాల మీద అవి అంతగా ఉండవు. దాని వలన ఆ పెదాలు ఎప్పుడు కూడా డ్రై అయిపోతూ ఉంటాయి, ముఖ్యంగా వింటర్లో. కాబట్టి పెదాలకంటూ ఏదో ఒక మాయిశ్చరైజర్ అంటూ రాయాలి. వెన్న కానీ పెట్రోలియం జెల్లీ కానీ రెగ్యులర్గా అప్లై చేస్తూ ఉండాలి, డ్రై అవనివ్వకండి. పెదాలని పాడు చేసే వాటిలో అత్యంత కీలకమైనవి ఏవి అంటే, మొదటిది సూర్యరశ్మి. మీకు ఎండాకాలంలో పెదాలు పాడైపోవడానికి మేజర్ కారణం సూర్యరశ్మి. పెదాల్లో మిగతా శరీరంతో పోలిస్తే మెలనిన్ పిగ్మెంట్ తక్కువ ఉంటుంది. కాబట్టి ఇవి సన్ని, సూర్యుడిని అంత వెంటనే టాలరేట్ చేయలేవు, తట్టుకోలేవు. కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక బ్యారియర్ అంటూ ఉండాలి. సో కాబట్టి అంబ్రెల్లా యూజ్ చేయడం కానీ, లేదా స్కార్ఫ్ కట్టుకుని పెదాలకి సూర్యరశ్మి తగలకుండా చూసుకోవడం లాంటి జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించండి. లేదు తప్పదు అనుకున్నప్పుడు ఎస్పీఎఫ్ ఫిఫ్టీన్ ఉన్న లిప్ బామ్స్ లాంటివి యూజ్ చేసుకోవాలి. చాలామంది ఆడపిల్లలు లిప్ బామ్స్ రాసుకుంటూ ఉంటారు, పెట్రోలియం జెల్లీ బామ్స్. కానీ ఇవి చాలవు. ఎస్పీఎఫ్ రక్షణ లేకపోతే బామ్స్ రాసుకున్నా కూడా పెద్దగా ప్రయోజనం ఉండదని చెప్పాలి. కొంతమంది తరచుగా కాఫీ తాగుతూ ఉంటారు. ఆఫీస్లో పనిచేసే మహిళలు అయితే వాళ్ళకి కాఫీ వెండింగ్ మిషన్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళి ఏదో ఒకటి తాగుతూ ఉంటారు. రిపీటెడ్గా కాఫీ తాగితే దాంట్లో ఉండే కెఫిన్ పెదాలకి హాని చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ అలవాటుకి దూరంగా ఉండడం మంచిది. స్మోకింగ్, పొగాకు వాడటం అమ్మాయిల్లో కాస్తంత తక్కువ అయినా కూడా ఈ మధ్యకాలంలో చాలామంది ఆడపిల్లలు స్మోక్ చేస్తున్నారు. స్మోక్ చేసినప్పుడు ఆ పొగ పెదాల పైన రక్త ప్రసరణ అడ్డుకుంటుంది. పెదాలకి నిరంతరాయంగా రక్త ప్రసరణ జరుగుతుంటేనే అవి బాగుంటాయి. ఈ పొగ వలన వాటికి ఆక్సిజన్ సప్లై సరిగ్గా జరక్క క్రమేపీ పెదాలు ఫేడప్ అయిపోయి ఆ జీవం కోల్పోయి అందాన్ని కోల్పోయి పాడయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి స్మోకింగ్ లాంటి వాటికి ఎంత దూరంగా ఉంటే అంత శ్రేయస్కరం. సరిపడా నీళ్లు తాకపోవడం కూడా పెదాలు పాడవడానికి మేజర్ కారణం. ఆడపిల్లలు, ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్, అంటే సాఫ్ట్వేర్ సెక్టర్ వాళ్ళకైతే ఇంతగా కనబడదు, కానీ కొన్ని రకాల మహిళలు ఆఫీస్లో బాత్రూమ్కి వెళ్ళడానికి రిపీటెడ్గా వెళ్ళడానికి సిగ్గుపడి నీళ్లు తాగరు, అసలు తాగరు. ఎప్పుడో ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బాటిల్ పట్టుకెళ్తారో అది కూడా తాగకుండా ఇంటికి తెచ్చేస్తూ ఉంటారు. ఎక్కడ ఎంబారసింగ్గా ఉంటుందో, బాగోదేమో అనే ఉద్దేశంతో. ఇలాగ నీళ్లు తాకపోతే పెదాలు పాడవుతాయి. ప్రతిరోజు సీజన్తో సంబంధం లేకుండా కేవలం పెదాల ఆరోగ్యం కోసమే కాకుండా నీళ్లు కనీసం రోజుకి నాలుగు లీటర్లు తాగుతుండడం మంచిది. దీనివలన సరిపడా హైడ్రేషన్ మెయింటైన్ అయ్యి పెదాలు ఆ ముడుచుకుపోకుండా ఉండి సహజత్వం, అందం కోల్పోకుండా మనం కాపాడుకోవచ్చు. అట్లాగే చీప్ క్వాలిటీ లిప్స్టిక్స్ యూజ్ చేయడం. చాలామంది ఏ రంగు పడితే ఆ రంగు బాగుంది కదా అని తెచ్చేసుకుని లిప్స్టిక్ రాసుకుంటూ ఉంటారు. దీని వలన మీ పెదాలు పాడైపోయే అవకాశం ఉంటుంది. అట్లాగే నిద్రపోయేటప్పుడు రాత్రి వచ్చేటప్పటికి లేట్ అయితే అలిసిపోయి అలాగా లిప్స్టిక్తోనే నిద్రపోతున్నారు. ఇది చాలా చాలా ప్రమాదకరమైన అలవాటు. దీని వలన మీకు ఆ లిప్స్ అందాన్ని కోల్పోయే అవకాశం ఉంది. ఖచ్చితంగా నిద్రపోయే ముందు లిప్స్టిక్ తొలగించుకోవాలి. పూర్తిగా వాష్ చేసుకున్నాక మాత్రమే పడుకోండి. అట్లాగే మీరు లిప్స్టిక్ కానీ లిప్ బామ్ కానీ యూజ్ చేసేటప్పుడు న్యాచురల్ ఫ్యాట్స్తో తయారైన మీరు ఈ లిప్ బామ్స్ కానీ లిప్స్టిక్స్ కానీ యూజ్ చేయండి. ఉదాహరణకి కోకోనట్ బటర్ కానీ, కోకోవా బటర్ కానీ, లేదా బీ వ్యాక్స్తో తయారైనవి కానీ, లేదా కనీసం గ్లిజరిన్తో తయారైన ఈ లిప్ ప్రొడక్ట్స్ యూజ్ చేస్తే మిగతా వాటితో పోలిసిన పెట్రోలియం ప్రొడక్ట్స్తో తయారైన వాటితో పోలిస్తే వీటితో మీకు సహజత్వం అనేది బాగుంటుంది. డ్యామేజ్ కూడా అవ్వకుండా లిప్స్ చాలా కాలం పాటు ఆరోగ్యకరంగా ఉంటాయి. డస్ట్ ఎక్స్పోజర్, రోడ్డు మీద దుమ్ము ధూళి మనకి పెదాలకి హాని చేస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాటిని కవరప్ చేసుకోవాలి. మాస్క్ అయినా యూజ్ చేయండి, లేదా కుదరదు అనుకుంటే స్కార్ఫ్ అయినా కట్టుకోవడం చాలా చాలా మంచి అలవాటు. దీని వలన మీ పెదాలు పాడవకుండా ఉంటాయి. అట్లాగే పెదాలని కొరకొద్దు. కొన్నిసార్లు కొంతమంది ఆ పెదాల పైన మృత కణాలు లేయర్ లాగా ఫామ్ అయితే పెదాలతో కొరుకుతూ ఉండి తీస్తూ ఉంటారు, పీకుతూ ఉంటారు, పళ్ళతో ఇలా లాగుతూ ఉంటారు. సో ఇటువంటివి చేయకొద్దు. అట్లాగే కొంతమంది కింద పెదాన్ని కొరికే అలవాటు ఉంటుంది, ఇలా అంటూ ఉంటారు.
మీరు చూసే ఉంటారు కొంతమంది, ఈ అలవాటు అస్సలు చేయకండి, బాగోదు. సో దీనివలన మీ పెదాలు మీరే పాడు చేసుకున్న వాళ్ళు అవుతారు. అట్లాగే ఎక్స్ఫోలియేట్ చేస్తూ ఉండాలి. పెదాల పైన మృత కణాలు లేయర్ లాగా ఫామ్ అయిపోతూ ఉంటాయి. అవి కొన్నిసార్లు పెదాల అందాన్ని పాడు చేస్తూ ఉంటాయి. దీనికి ఏవేవో ప్రయత్నాలు చేయక్కర్లేదు, సింపుల్ జాగ్రత్తతో కూడా తగ్గించుకోవచ్చు. ఏం చేయాలి అంటే ఒక చెంచా మంచి క్వాలిటీ హనీ తీసుకుని దాంట్లో షుగర్ పౌడర్ ఒక పావు చెంచా బాగా కలపండి. దీన్ని పెదాల పైన రాయాలి. రాసి స్మూత్గా మసాజ్ లాగా చేసుకోవాలి. తర్వాత కడిగేసుకోవాలి. అలాగే కొంత తీవ్రంగా కనుక ఉన్నట్టయితే చిన్నపిల్లలు వాడే బ్రషెస్ ఉంటాయి, బేబీ బ్రష్ అంటారు దీన్ని. ఈ బేబీ బ్రష్తో ఈ ఇందాక చెప్పిన పదార్థం రాసుకున్న తర్వాత స్మూత్గా పైన రుద్ది తర్వాత గోరువెచ్చటి నీటితో కడిగేసుకుంటే ఆ మృత కణాలన్నీ పోయి పెదాలు అందంగా ఫ్రెష్గా కనిపించి ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటాయి. పెదాలు పాడవడానికి ఇందాక మనం అనేక రకాల కారణాలు చెప్పుకున్నాం. ఆ కారణాల బట్టి ట్రీట్మెంట్ కూడా చెప్పుకుంటే మనకు సులువుగా ఉంటుంది. ఉదాహరణకి స్మోక్ వల్ల పెదాలు కనుక పాడయ్యాయి అనుకోండి. స్మోక్ అంటే కేవలం స్మోక్ చేయడం మాత్రమే కాదు, కొన్ని రకాల వాతావరణ పరిస్థితుల్లో పొగకి ఎక్స్పోజ్ అవడం వల్ల కూడా జీవం కోల్పోతూ ఉంటాయి. ఇలాంటప్పుడు పెదాలు తిరిగి అందంగా మారాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? రెండు చిట్కాలు చెప్తాను, మీరు చాలా చిన్నవి, ఈజీగా పాటించవచ్చు, ట్రై చేసి చూడండి. ఒక త్రీ స్పూన్స్ beetroot జ్యూస్ తీసుకోండి, ఫ్రెష్ జ్యూస్. దీంట్లో ఒక చెంచా హనీ, ఒక చెంచా లెమన్ జ్యూస్, ఒక చెంచా ఆలివ్ ఆయిల్ కలిపి బాగా మిక్స్ చేసి ఒక పాత్రలోకి తీసుకుని ఆ పాత్రని వేడి నీటి పైన పెట్టి అలా కలుపుతూ ఉండాలి. కొద్దిగా గట్టి పడుతుంది, ఒక జల్లీలాగా మారుతుంది అది. దీన్ని రోజు రాత్రి పడుకునేటప్పుడు పెదాలకి రాసుకుని ఒక టూ మినిట్స్ ఉంచి కడిగేసుకుంటూ ఉండండి. దీని వలన స్మోక్ వల్ల అయిన పెదాల డ్యామేజ్ అనేది చాలా వరకు తగ్గుతుంది. అట్లాగే స్మోక్ వలన వచ్చిన పెదాల డ్యామేజ్ని తగ్గించడానికి మరొక చక్కటి దివ్యమైన ఔషధం ఈ పుదీనా. పుదీనా చాలా చాలా మంచిది. ఫ్రెష్ పుదీనా తీసుకుని దాన్ని జ్యూస్ చేసి ఒక హాఫ్ స్పూన్ జ్యూస్ తీసుకుని దానికి ఇంకొక హాఫ్ స్పూన్ తేనె కలిపి రోజు రాత్రి పడుకునేటప్పుడు పెదాలకి రాసి స్మూత్గా మసాజ్ లాగా చేసుకుని కడిగేసుకోవాలి. సో ఇటువంటి చిన్నపాటి టెక్నిక్స్తో కూడా స్మోక్ డ్యామేజ్ని మనం పెదాలకి డ్యామేజ్ కాకుండా కాపాడుకోవచ్చు. డ్రైనెస్ డ్యామేజ్ ఎక్కువగా వింటర్లో ఈ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. బాగా చల్లటి వాతావరణ పరిస్థితులకు గురైనప్పుడు, ముఖ్యంగా సిటీస్, హైదరాబాద్, బెంగళూరు లాంటి సిటీస్లో ఉన్న వాళ్ళలో ఈ చల్లదనం కూడా పెదాలని పాడు చేస్తుంది. కోకోవా బటర్ దొరుకుతుంది, ఆన్లైన్లో దొరుకుతుంది, లేదా పెద్ద షాప్స్ అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. ఇలాంటి మంచి క్వాలిటీ కోకోవా బటర్ తెచ్చుకోండి. టూ స్పూన్స్ ఆలివ్ ఆయిల్ తీసుకుని దాంట్లో half spoon cocoa butter pieces కింద కట్ చేసి కలిపి నెమ్మదిగా వేడి చేస్తూ ఉంటే అదొక జెల్లీ లాగా తయారవుతుంది. ఈ జెల్లీ రోజు రెండు పూట్ల ఈ పెదాలకు అప్లై చేసుకుంటూ ఉండండి. కుదిరితే క్యారీ చేయొచ్చు కూడా ఇది. ఈ డ్రైనెస్ ఎక్కువగా ఉన్న చోట పెదాలు పాడైపోకుండా ఈ బామ్ అనేది చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఇస్తూ ఉంటుంది. లేదు ఇది దొరకలేదు, మరొక చిట్కా బీ వ్యాక్స్.
బీవాక్స్ కూడా ఒరిజినల్ బీవాక్స్ కావాలమ్మా. హార్డ్వేర్ షాప్లో అమ్మి ఈ తేనెమైనమైన పేరుతో హార్డ్వేర్ షాప్లో అమ్ముతుంటారు, అది బీవాక్స్ కాదు. ఒరిజినల్ బీవాక్స్ దొరికితే ట్రై చేయండి. ఒక ఆరు చెంచాలు నువ్వుల నూనె కానీ లేదా కొబ్బరి నూనె కానీ తీసుకుని దాంట్లో ఒక్క చెంచా అంటే సిక్స్ is to one రేషియోలో చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసిన బీవాక్స్ వేసి కొద్దిగా హీట్ చేస్తూ అలా తిప్పుతూ ఉంటే బీవాక్స్ అంతా కరిగిపోయి ఒక జెల్లీ లాగా మారుతుంది. పూర్తిగా చల్లబడిన తర్వాత దీన్ని రెగ్యులర్గా పెదాలకు అప్లై చేసుకోవచ్చు. డ్రైనెస్ వల్ల డ్యామేజ్ కాకుండా పెదాలని కాపాడడంలో ఈ రెండు చిట్కాలు కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. అలోవెరా జెల్ ఇది తెలుసు దాదాపు చాలామందికి. ఇది ఒక స్పూన్ తీసుకుని దానికి ఒక స్పూన్ బటర్, మనకు దొరికితే ఒరిజినల్ బటర్ అయితే ఇంకా మంచిది, లేదా కనీసం షాప్లో కొనుక్కునే బటర్ అయినా తెచ్చి రెండింటిని బాగా మిక్స్ చేసి కుదిరితే కొద్దిగా బటర్ని వేడి చేసి కలిపితే మీకు పూర్తిగా కలుస్తుంది. సో ఇటువంటి మిశ్రమాన్ని పెదాలకి రోజు రాత్రి పడుకునేటప్పుడు అప్లై చేసుకుని స్మూత్గా రుద్దితే ఆ డ్రైనెస్ అనేది తగ్గి ఆ క్రాక్స్ అనేవి పోయి మీకు పెదాలు అందంగా కనిపిస్తూ ఉంటాయి. అట్లాగే గజనిమ్మ పళ్ళు అని దొరుకుతాయి. గజనిమ్మ అంటే నిమ్మకాయలో కొంచెం పెద్ద సైజు ఉంటుంది, మీకు అందుబాటులో ఉంటే తీసుకోండి. ఇది కనుక దొరికితే అది జ్యూస్ తీసుకుని నిమ్మకాయలాగా కట్ చేసి పిండితే జ్యూస్ వచ్చేస్తుంది. ఇది ఎంత ఉందో అంటే ఒక స్పూన్ జ్యూస్ తీసుకుంటే దానికి ఇంకొక స్పూన్ హనీ కలిపి బాగా మిక్స్ చేసి పెదాలకి రాసి స్మూత్గా మసాజ్ చేసుకుని ఒక ఐదు నిమిషాల తర్వాత గోరువెచ్చటి నీటితో కడిగేసుకోవాలి. రోజు ఏదో ఒక టైంలో చేస్తూ ఉంటే క్రాక్స్ అనేవి తగ్గి లిప్స్ అందంగా కనబడే అవకాశాలు ఉంటాయి. ఇక పెదాలు రంగు కోల్పోవడం. పెదాలు అనేవి గులాబీ రంగులో అందంగా కనపడాలి, కానీ అవి రంగు కోల్పోయే పరిస్థితి వస్తే ఆ రంగును కూడా తిరిగి మనం తెచ్చుకునేలాగా కొన్ని చిన్నపాటి చిట్కాలు ఉంటాయి. ఉదాహరణకి స్ట్రాబెర్రీస్ కనుక దొరికితే వాటిని క్రష్ చేయండి బాగా. ఒక స్పూన్ స్ట్రాబెర్రీ క్రష్ పేస్ట్కి ఒక స్పూన్ హనీ కలిపి బాగా మిక్స్ చేసి పెదాలకి రాసుకుని కొద్దిసేపు ఉంచి కడిగేసుకుంటూ ఉంటే పెద పెదాలు తిరిగి అందంగా జీవం ఉన్న పెదాల్లాగా కనిపిస్తూ ఉంటాయి. అట్లాగే మీకు కుకుంబర్ అంటే దోస పైన ఆ లేయర్ అంతా తీసేసి చర్మం అంతా కూడా లోపల గింజలు కూడా తీసేసి ఆ కుకుంబర్ అంతా కూడా పేస్ట్ లాగా చేసుకోండి ఆ కండ భాగాన్ని. ఈ పేస్ట్ ఒక చెంచా తీసుకుంటే దానికి సమానంగా అంటే ఇంకొక చెంచా ఫ్రెష్ దానిమ్మ పళ్ళ జ్యూస్ కలపాలి. దానిమ్మ పళ్ళు జ్యూస్ చేయాలంటే మిక్సీలో వేయొద్దు, మీరు దేంట్లో అయినా ఎక్స్ట్రాక్టర్స్ ఉంటాయి, లేదా చేతితో అయినా బలవంతంగా పిండితే కింద జ్యూస్ లాగా వస్తుంది. సో ఇలా తీసుకున్న జ్యూస్ని దాంతో మిక్స్ చేసి పెదాలకి రోజు రాసుకుంటూ ఉంటే పెదాలు తిరిగి అందంగా చూడడానికి ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటాయి. అట్లాగే ఒరిజినల్ బాదం ఆయిల్, బాదం ఆయిల్ మనకి బయట అమ్ముతూ ఉంటారు ఆ పేరుతో, బట్ మీరు దాన్ని చెక్ చేస్తే కనుక వెనక దాంట్లో వాస్తవంగా బాదం ఆయిల్ పర్సంటేజ్ చాలా తక్కువ.
మిగతాదంతా మినరల్ ఆయిల్ కలిపేసి పేరు మాత్రం బాదం ఆయిల్ అని అమ్ముతూ ఉంటారు. ఇటువంటి వాడకండి. ఒరిజినల్ బాదం ఆయిల్ అయితే మీకు కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అటువంటిది కనుక దొరికితే పెదాలకి దాన్ని మించిన మెడిసినే లేదు. జస్ట్ ఒక పావు స్పూన్ బాదం ఆయిల్కి ఒక స్పూన్ హనీ కలిపి, మీరు పూర్తిగా కలవకపోయినా కలిపి పెదాలకి మసాజ్ లాగా చేసుకోవాలి. లేదా ఒక పావు స్పూన్ బాదం ఆయిల్కి ఒక స్పూన్ మీరు నువ్వుల నూనె కానీ కోకోనట్ ఆయిల్ కానీ కలిపి బాగా మసాజ్ లాగా చేసుకోవాలి. బాదం ఆయిల్ చక్కటి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ కలిగి ఉంటుంది. దీని వలన పెదాలు చాలా అందంగా జీవం ఉన్న వాటిలా కనిపిస్తూ ఉంటాయి. పెదాలు పింక్గా మార్చే మరొక చక్కటి ఔషధం ఈ కొరియాండర్, కొత్తిమీర. చాలామంది తెలుసు, కొంతమంది తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. కొరియాండర్ మీకు ఇంట్లో రెడీగా దొరుకుతుంది, ప్రత్యేకంగా ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన కాస్ట్లీ పదార్థం కూడా కాదు. దీని జ్యూస్ మనకి పెదాలకు చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని ఎలా వాడాలి? ఒక చెంచా కొరియాండర్ జ్యూస్ తీసుకోండి, ఫ్రెష్ జ్యూస్. అంటే మీరు దాన్ని మిక్సీలో వేసి నొక్కేస్తే జ్యూస్ వస్తుంది, గ్రైండ్ చేసి పిండితే జ్యూస్ వస్తుంది. ఈ జ్యూస్ ఒక చెంచా తీసుకుని దీనికి ఒక హాఫ్ స్పూన్ లెమన్ జ్యూస్, ఒక స్పూన్ హనీ కలిపి బాగా మిక్స్ చేయాలి. దీన్ని రోజు నైట్ పడుకునేటప్పుడు పెదాలకి రాసి ఒక్క ఐదు పది నిమిషాల ఉంచి కడిగేసుకుంటూ ఉండాలి. దీంతో కలర్ ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది. మిగతా కంప్లైంట్లలో కొరియాండర్ జ్యూస్ పనిచేయదు, కానీ పింక్ కలర్ని తిరిగి తీసుకురావడంలో కొరియాండర్ జ్యూస్ చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది. అట్లాగే గులాబీ రేకులు కూడా చాలా బాగా పనిచేస్తాయి. దీన్ని ఎలా వాడాలంటే, ముందుగా ఒక పది గులాబీ రేకులు తీసుకుని వాటిని ఒక త్రీ ఫోర్ స్పూన్స్ పాలల్లో ఒక గంట సేపు ఉంచాలి. తర్వాత రేకులు బయటికి సెపరేట్ చేసి ఆ పాలు పక్కన పెట్టి ఈ రేకుల్ని నెమ్మదిగా పేస్ట్ లాగా మా క్లీన్గా ఉండే ఒక కలమల్లో మనం దంచుతూ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా ఇందాక ఉంచిన ఆ పాలని కలుపుతూ ఈ గులాబీ రేకులు మొత్తం పేస్ట్ లాగా మనం తయారు చేయాలి. ఈ పేస్ట్లో కొద్దిగా హనీ కలుపుకుని దీన్ని రోజు ఉదయం పెదాలకు పట్టించి పెదాలకు బాగా రాసి ఒక్క పదిహేను నిమిషాలు అట్లా ఉంచి తర్వాత కడిగేసుకోవాలి. పెదాల పైన ఆ ముద్ద ఉంచక్కర్లేదు, ఆ పైన రాసుకుంటే సరిపోతుంది. దీని వలన కూడా ఆ గులాబీ రేకుల్లో ఉండే చక్కటి యాంటీ ఆక్సిడెంట్స్ కానీ దాంట్లో ఉండే ఆల్కలాయిడ్స్ కానీ మీ పెదాలు తిరిగి పింక్గా చేసేలాగా చక్కగా మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. కొన్ని రకాల ఆహార పదార్థాలు కూడా పెదాలు అందంగా ఉండేలాగా చేయగలవు. ఉదాహరణకి బి త్రీ అనే విటమిన్ ఉన్న ఆహార పదార్థాలు చాలా చాలా మంచివి. ఈ విటమిన్ సాధారణంగా అవకాడో ఫ్రూట్స్లో కానీ, అలాగే చికెన్ బ్రెస్ట్ పార్ట్లో కానీ, అలాగే లివర్, ముఖ్యంగా మేక లివర్లో కానీ, అట్లాగే సముద్రపు చేపల్లో కానీ పుష్కలంగా ఉంటుంది. కాబట్టి బి త్రీ రెగ్యులర్గా ఉండేలాగా చూసుకోండి. అట్లాగే బి సిక్స్ విటమిన్ కూడా పెదాలకు చాలా మంచిది. బి సిక్స్ ఎక్కువగా ఉండే బఠానీలు కానీ, లేదా నాటు కోడి లాంటివి కానీ, మళ్ళీ బ్రాయిలర్ కోడి కాదు, పసుపు రెగ్యులర్గా వాడుతూ ఉండడం కానీ, అలాగే ఎగ్, ముఖ్యంగా ఎగ్లో ఉండే ఆ ఎల్లో, దీంట్లో ఆ విటమిన్ పుష్కలంగా ఉండి మనకి చక్కటి ఈ ఆరోగ్యకరమైన పెదాలు ఉండేలాగా చేయగలదు. అట్లాగే బీటా బీటా కెరోటిన్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు, ముఖ్యంగా క్యారెట్. క్యారెట్ జ్యూస్ రోజు ఒక గ్లాస్ కనుక మీరు తాగగలిగితే క్రమేపీ రిజల్ట్ కనబడుతుంది, ఇమీడియట్గా కనబడదు. పింక్ పింక్ కలర్ పెదాలు వస్తాయి. అట్లాగే బాడీ కూడా ఒక రకమైన బ్యూటిఫుల్ కలర్లోకి వచ్చి ఒక ఆరెంజ్ లుక్తో చూడడానికి చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. అట్లాగే పాలకూరలో కూడా బీటా కెరోటిన్ ఉంటుంది, బ్రకోలీ కూడా బీటా కెరోటిన్ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీకు చక్కటి పెదాలు తిరిగి వచ్చేలాగా చేయగలవు. ఆయుర్వేదిక్లో కొన్ని రకాల అద్భుతమైన ఔషధాలు కూడా ఈ పింక్ పెదాలు వచ్చేలాగా చేయగలవు. వాటిలో ముఖ్యమైనది మహామంజిష్టాది క్వాదం. ఇది రెగ్యులర్గా ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతుంది. మంచి కంపెనీ మహామంజిష్టాది క్వాదం తీసుకుని అది ట్వంటీ ఎంఎల్ పొద్దున్న, ట్వంటీ ఎంఎల్ రాత్రి, ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్కి మిక్స్ చేసి డైల్యూట్ చేసి తాగాలి. తిన్న తర్వాత తీసుకోవాలి. రెగ్యులర్ వాటర్ వాడుకోవచ్చు, హాట్ వాటర్ కూల్ వాటర్ ఏం లేదు, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అట్లాగే సారివాది అసవ అనే చక్కటి ఔషధం దొరుకుతుంది. సేమ్ డోసేజ్ సేమ్, వాడే విధానం కూడా సేమ్. ఈ రెండు రెగ్యులర్గా యూజ్ చేస్తే చక్కటి పెదాలు తిరిగి మీ సొంతం అవుతాయి. అలాగే మీరు ఒకవేళ మరీ ఇబ్బంది పడుతున్నట్టయితే అందుబాటులో ఉన్న ఎవరైనా ఆయుర్వేదిక్ డాక్టర్ని కలిసి, ఆయుర్వేదిక్ డాక్టర్ అంటే ఆయుర్వేదం చేస్తామన్న ప్రతి ఒక్కడూ ఆయుర్వేదం డాక్టర్ కాదమ్మా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాడు చేసుకుని ఆయుర్వేదానికి ఆ నిందలు వేయొద్దు. ఎవరైనా క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్ ఉంటే వాళ్ళని కన్సల్ట్ చేసి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకుని, ఇతర ఏదైనా హార్మోన్ సమస్యలు కూడా మీకు పెదాలు పాడవడానికి కారణమైతే వాటికి కూడా ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే మీరు ఫస్ట్లో ఎంత అందమైన పెదాలు కలిగి ఉన్నారో తిరిగి అంతటి అందమైన పెదాలను తిరిగి పొంది చూడడానికి అందంగా ఆకర్షణీయంగా మిమ్మల్ని మీరు మార్చుకునే అవకాశం ఉంటుంది. నమస్తే.